తమ ఒకసారి లేగమ్మా. ఈ పోరంపోకు స్థలంలో ఎవరో పర్మిషన్ ఇచ్చారంటే నాయకుడి పేరు చెప్తున్నారు, శాసనసభ్యుడి గారి పేరు చెప్పి మమ్మల్ని కట్టుకోమన్నారని అడుగుతున్నారు. దీన్ని నేను అడిగాను. ఏమని అడిగానంటే, పోరంపోకు స్థలంలో ఎవరు కట్టించుకోమన్నారని అడిగితే నా మీద దాడి చేయబోతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? దీని మీద ఎంఆర్ఓ గారు వెంటనే స్పందించి యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
నమస్కారం అండి. నా పేరు మేకా వీరబాబు, కాకినాడ జిల్లా జగ్గంపేట. జగ్గంపేట చిరు వ్యాపారులు తోపుడుపల్లి సంఘం వాళ్ళకి గత ప్రభుత్వ హయాంలో వాళ్ళ యూనియన్కి పౌలమ్మ యూనియన్ అంతా కలిపి ఒక ఆంజనేయ స్వామి గుడి నిర్మాణం చేసుకున్నారు. ఆ ఆంజనేయ స్వామి గుడి ఇటీవల కాలంలో రోడ్డు విస్తీర్ణంలో భాగంగా ఆ రోడ్డు అందులో పోవటంతో స్థానిక ఎమ్మెల్యే గారిని ఈ తోపుడువల్లి సంఘం వాళ్ళంతా చిరు వ్యాపారులంతా వెళ్ళి గుడి కట్టుకోట గుడి నిర్మాణం చేసుకోవటానికి ఆంజనేయ స్వామి గుడికి స్థలం కావాలని కోరి ఉన్నారు. నాడు ఎమ్మెల్యే గారు పరిశీలన చేసి ఆర్టీసీ కాంప్లెక్స్కు గవర్నమెంట్ హై స్కూల్కి మయంగా ఉన్నటువంటి స్థలాన్ని ఆంజనేయ స్వామి గుడి నిర్మాణం చేసుకోమని సూచించి ఉన్నారు. కానీ నేడు జగ్గంపేటలో ఉన్నటువంటి కొంతమంది ఆక్రమదారులు దేవుడి గుడి గురించి కేటాయించే స్థలాన్ని కూడా షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేస్తున్నారు. మొన్న మాకు తెలవంగానే వెళ్ళి మరి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు పరిశీలించి మరి వీడియో ద్వారా మీ ముందు పెట్టడం జరిగింది.
మరి నేడు మళ్ళా పని ప్రారంభించడంతో మన జిల్లాలో ఉన్నటువంటి ఉన్నతాధికారులందరికీ కూడా జిల్లా కలెక్టర్ గారికి, ఆర్టీఓ గారికి, ఎంఆర్ఓ గారికి కూడా మేము తెలియచేయటం జరిగింది. అయ్యా, ఇది పబ్లిక్ స్థలం, ఈ స్థలాన్ని కాపాడవలసిన బాధ్యత మీ మీద ఉంది, కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వ అధికారులుగా మీ మీద ఉందని చెప్పేసి మేము రాసి లిఖితపూర్వకంగా కలెక్టర్ గారి దగ్గర నుంచి, ఆర్డీఓ దగ్గర నుంచి, ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి అందరికీ కూడా తెలియజేసి ఉన్నాం. వాళ్ళు చర్యలు తీసుకుంటామని చెప్పి ఉన్నారు. మరి అదే రకంగా ఈ స్థలం ఆర్ఎంపీకి సంబంధించి ఉంది కాబట్టి నేషనల్ హైవే అథారిటీ అధికారి అయినా రాజమండ్రిలో నివాసం ఉంటున్నటువంటి పీడీ గారికి కూడా దీని పూర్తి వివరాలు సమాచారం తెలియచేసి ఈ అక్రమ కట్టడాలను ఆపు చేయాలని చెప్పేసి వారికి కూడా మా వంతు ధర్మంగా మనవి చేసి ఉన్నాము. ప్రభుత్వ ఆస్తులు విలువలు పెరుగుతున్న కొద్దీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా జగ్గంపేటలో నానాటికి ఆక్రమణలు పెరిగిపోతున్నాయంటే మనం ఎన్ని చెప్పినా ఎన్ని వీడియోలు చేసినా వాళ్ళ మట్టుకు వాళ్ళు అరుస్తున్నారులే, మనకేం పోయింది, మనకు అధికార పార్టీ నాయకులు ఉన్నారనో లేకపోతే మనకేమో దండిగా డబ్బులు ఉన్నాయనో రోజు రోజుకి పెరిగిపోతున్న ఈ దుర్మార్గులపై తగిన చర్యలు తీసుకుని ఇలాగ ప్రతి స్థలం కూడా ఆక్రమణకు గురైతే రేపు రానున్న రోజుల్లో భావితరాలకి మరి అనేక అవసరాల నిమిత్తం కేటాయించినటువంటి స్థలాలను ఎలాగ ఆక్రమణకు గురవుతుంటే రేపు పొద్దున భావితరాలకు ఏమీ మిగలవని, నానాటికి ఒకరిని చూసి ఒకరు ఆక్రమణలో రెచ్చిపోతున్నారని. ఇవే కాకుండా ఈ ఒక సైడ్ నుంచి డైలీ ఏదో వీడియో ద్వారా మేము తెలియచేస్తూ ఉన్నా సరే కానీ ఏం మాత్రం ఆక్కన్నా అధికార మదంతో, డబ్బు బలంతో మరి రోజు రోజు నానాటికి పెరిగిపోతున్న ఈ ఆక్రమణదారులపై చర్యలు తీసుకోవాలని ఈ వీడియో ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.